బట్ మీరు నేను ఇలాంటి క్యారెక్టర్లు చెయ్యాలి, ఇలాంటి క్యారెక్టర్లు చేస్తే నా ఇన్నాళ్ళు నేను ఇన్స్టిట్యూట్లో పొందిన ట్రైనింగ్ లేకపోతే ఈ అనుభవం ఇవన్నీ బాగా వర్కౌట్ అవుతాయి, మంచి క్యారెక్టర్ పడితే బాగుండు అని అనుకున్నప్పుడు మీకు నిజంగా మీకు సంతృప్తి కలిగించిన క్యారెక్టర్లు మీకు పడ్డాయండి కెరీర్లో?
అవునండి. పడినాయండి. కానీ ఆ సినిమా ఆడపోయేటప్పటికి
అదే ఇందాక మీరు బాలకృష్ణ గారి సినిమా చెప్పారు.
అట్లాగే అదే అని కాదండి, మళ్ళీ కన్నడలో కూడా నేను ఎఫ్ఎన్సీ క్లబ్లోంచి వస్తుంటే దండుపాలెం డైరెక్టర్ శ్రీనివాసరాజు గారు చూసి, మీరు ఆర్టిస్ట్ కదండి? అవునండి అని. అంటే నేను పురి గారి దగ్గర మిమ్మల్ని చూశానండి, I will give you nice opportunity అన్నాడు. ఏదో బెంగళూరులో ఉంటున్నారు ఆయన, మనకే పిలిచేస్తున్నాడు అని ఫోన్ నెంబర్ తీసుకున్నారు. పట్టించుకోలే, ఇచ్చాము. వన్ మంత్ తర్వాత ఇప్పుడు పిలిచారు. మేనేజర్ ఎవరు ఫోన్ చేసి బెంగళూరు నుంచి అండి, పలానా సినిమా అంటండి, నో డేట్స్ అయింది నోట్ చేసుకోండి సార్, బ్యాంకాకు తంజావూరు ఏం చెప్పారండి. అబ్బో బ్యాంకాక్ తంజావూరు మొన్న పిలిచేవాళ్ళు ఎవరు అనుకున్నాను. తీరా చూస్తే ఆ ప్రొడ్యూసర్ గారు మాకు తెలుసండి, సిఆర్ మనోహర్ గారండి. మహాత్మా సినిమా ఎన్ని తీశారు చూడండి ఇక్కడ, ఆయనే తీశారండి ఉపేంద్ర గారితో శివం అనే సినిమా, అదే ఆ డైరెక్టర్తోనండి,
దండుపాలెం డైరెక్టర్ శ్రీనివాసరాజు.
శ్రీనివాసరాజు. అనుకోకుండా ఆయన పిలిస్తే ప్రొడ్యూసర్ ఆయన మన వాళ్ళకి వెళ్ళి హ్యాపీ మనం బాగా తెలుసండి, వెళ్ళాము చేసి వచ్చేసామండి. మంచి క్యారెక్టర్ ఇచ్చారండి ఆయన. మన రవిశంకర్, మన సాయి కుమార్ వాళ్ళ బ్రదర్ డబ్బింగ్, నేను మునిగౌడు ముగ్గురు విలన్స్ అని పెట్టారు.
రవిశంకర్, మన డబ్బింగ్ రవి
నేను అడిగాను బాగుంటుంది అట్లా అండి చేయండి మీరు అని డైరెక్టర్ గారు ఆయన ఎంకరేజ్ చేసి. అప్పుడు చాలామంది ఉన్నారండి ఇప్పుడు వచ్చే యంగ్ జనరేషన్ డైరెక్టర్లు. ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారి సినిమా చేస్తున్నాం, అన్ని సినిమాలు చేస్తున్నాం. లైన్
ఏది విజయశాంతి గారు కళ్యాణ్ రామ్ గారు ప్రదీప్.
చేసేదండి, ప్రదీప్ అయినా సెకండ్ ఫిల్మ్ అండి, ఆయన కూడా చాలా ఎంకరేజ్ అన్నయ్య రండి, ఇది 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 మంచి క్యారెక్టర్ ఇచ్చారండి.
అవునా?
అవును.
అదే మీ సీనియర్ మీకు ఇప్పుడు బాగా వర్కౌట్ అవుతున్నట్టుంది.
అంత గాడ్ గిఫ్ట్ అండి, మనం ఉన్న దారిలో మనం వెళ్తాం.
కాదు ఇన్ జనరల్ గా అంటే ఒక జనరేషన్ మారిన తర్వాత ఇంకో జనరేషన్ డైరెక్టర్లు వచ్చిన తర్వాత మీలాంటి సీనియర్ యాక్టర్స్ పట్ల వాళ్ళకు గౌరవం ఉంటుంది కదా?
అవును. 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 గౌరవం చాలా గౌరవం. అందరినీ అందరు బాగా చూస్తున్నారండి ఇప్పుడు వచ్చే జనరేషన్ డైరెక్టర్లు అంతా.
అసలు మీరు ఏ రకమైన క్యారెక్టర్ కి అయితే నేను పర్ఫెక్ట్ అని ఎప్పుడో మీరు పడుకున్నప్పుడు
అని అనుకోవచ్చు కానండి, ఏమవుద్దంటే అండి, ఇప్పుడు మీరు డైరెక్టర్, మీ విజన్లో ఈ చిట్టి గారిని ఈయన్ని ఈ క్యారెక్టర్లో పెడితే ఎలా ఉంటుందని మీరు అనుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను అనుకున్నా నాకు గబుక్కుని మీరు ఇవ్వలేరు కదండి.
అవును.
నేను ఈ క్యారెక్టర్ చేస్తాను నాకు ఇవ్వండి అని డైరెక్టర్ని కూడా అడగలేం కదండి.
అవును.
ఇప్పుడు మన సొంతంగా ప్రొడ్యూస్ చేసి మనం చేస్తే ఏమైనా చేస్తే మనం ఈ క్యారెక్టర్ చేయాలి అని ఆ డైరెక్టర్తో మౌల్డ్ చేయించుకుని చేయొచ్చేమో కానండి, మీకు ఒక విజన్ ఉంటుంది. ఓ క్యారెక్టర్కి ఇతను సూట్ అవుతాడులే అని మీరు అనుకుంటే డైరెక్టర్ ఓకే పిలిస్తే మనం వెళ్ళి చేయటం. సార్ ఇది ఇదండి ఇలా చేయాలండి ఇదంటే ఓకే సార్ డన్.
అంతే. అంతే, వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుని వెళ్ళిపోవడమే.
అంతే. అది అది అంతేనండి. నేను సీనియర్ని, నేను చెప్పింది చేయాలన్నా కూడా నేను చేయనండి. మీరు ఏది చెప్తే చేస్తాను.
అంతేలేండి.
అంతేనండి.
కానీ సీనియరిటీ అనేది ఇప్పుడు వచ్చిందండి.
ఉమ్.
మీరు తొలి రోజుల్లో మీరు శ్రీకాంత్, బ్రహ్మాజీ మీరందరూ ఆ, సినిమా ఇండస్ట్రీలోకి వేషాల కోసమని ఆ, వచ్చినప్పుడు అప్పుడైనా కనీసం డైరెక్టర్ దగ్గరికి సార్ నాకు హీరో వేషం ఇవ్వండి సార్, నేను బాగా చేస్తాను సార్, లేకపోతే విలన్ ఇవ్వండి సార్ నేను చేస్తాను, ఆ డ్రైవ్ ఎప్పుడు మీలో లేదు.
అవునండి. అవును. అవునండి. అనలేమండి డ్రైవ్ అని కాదు, ఎవరైనా అనలేరండి. ఏ ఆర్టిస్ట్ వెళ్ళినా వెళ్ళి ఒక డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు మెయిన్ హీరో ఇచ్చేయండి, నాకు విలన్ ఇచ్చేయండి, నేను ఇరగదీస్తానని అంత సీన్ లేదండి అప్పట్లో కూడా. ఎప్పుడైనా సరే టఫ్ కదండి అప్పట్లో.
అప్పుడు మరీ టఫ్ ఉందిలేండి టైం. ఇలాగ ఇంతమంది న్యూ డైరెక్టర్స్ లేరు, ఇంత కలివిడైన వాతావరణం లేదు అప్పుడు.
లేరు లేరండి లేరండి లేదు లేదండి.
చాలా స్టిఫ్గా ఉండేది ఇండస్ట్రీ.
అవును అవును లేదండి.
మీకు
అప్పట్లో ఉన్న పని మా పెద్ద హీరోలు ఐదుగురు తప్పితే ఇంకెవరు ఉండేవాళ్ళండి.
ఎవరు లేరు.
మేము తిరిగే టైంలో. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ జనరేషన్ అంతా ఇప్పుడు వచ్చిన బ్యాచ్ అంతా వచ్చారండి.
తర్వాత వర్మ గారు డైరెక్టర్ అయిన తర్వాత మారిపోయింది అనుకోండి.
అవును మారిపోయింది, ఆ సినారే మారిపోయింది. కొత్త కొత్త వాళ్ళు ఏంటి ఎవరైనా ఆయన ఆపర్చునిటీ ఇచ్చారు.
అవును.
అట్లాగే మన భరద్వాజ్ అన్నయ్య కానీ ఎవరు చాలామంది డైరెక్టర్లు బోలెడు మంది ఎంతమంది రా బాగున్నాడులే పెడదాంలే రండి, ఏమైనా డైలాగ్ చెప్తాం, అంతకుముందు చేశాడు చెప్పు చెప్పగానే బాగుంది ఓకే కానీ అతన్ని
ఉమ్.
అట్లా జరిగిపోయింది. కానీ ఇప్పుడైనా సరే కొత్త మనం చూసేసి పాత సినిమాల్లో అట్లా అట్లా చూసాం ఓకే ఈయన అని కప్పుకొని. ఇప్పుడు గేమ్ చేంజర్ శంకర్ గారికి మనం తెలుగు వాళ్ళు ఎవరు తెలియదు.
అవును.
ఇప్పుడు వాళ్ళ దగ్గర తెలుగు వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్లు వెళ్ళి సార్ ఇదిగోండి పలానా సినిమాలో పలానా సినిమాలో చేశాడు చూడండి, బాగున్నాడు బాగా చేశాడు అని పెట్టండి పిలవండి అట్లా ఇవ్వటమేనండి అంతే.
అదేలేండి.
లేదు డైరెక్ట్గా వెళ్ళి మనం బాబు నన్ను చూడండి సార్ నేను ఎట్లా ఉన్నాను అట్లా ఉండి ఇవ్వరు కదండి ఆయన.
<laughs> వాళ్ళు ఆ, మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇతనైతే బాగుంటారండి అంటే శంకర్ లాంటి వాళ్ళకైతే.
అవును అవును అదే అదే అవునండి అవునా.
ఇప్పుడు మన లోకల్ తెలుగు డే-
ఆ లోకల్ వాళ్ళకైనా సరే మీ పక్కనున్న కోడర్ల అసిస్టెంట్లు కూడా సార్ ఆయన అయితే కరెక్ట్గా ఉంటాడండి తీవే అన్న ల్యాప్టాప్లో తీసి ఇప్పుడు వచ్చింది బాగుంది కరెక్ట్ సీనియర్ ఈయన చెప్పండి అట్లా.
ఆ, అవును.
అంతే కదండి ఎప్పుడైనా సరే.
అవును.
ఇదివరకు రోజుల్లో ఈ టెక్నాలజీ లేని టైంలో ప్రతి ఆఫీస్కి ఫోటో మన వెనకాల ఫోన్ నెంబర్ రాసో పీపీ నెంబరు లేకపోతే మన పేరు అన్నీ రాసి సార్ మా ఫోటో అన్నీ అక్కడ పెట్టి వెళ్ళేవాడు.
పీపీ నెంబర్ అన్నమాట ఎన్నాళ్ళు అయిందో విని మీరు.
అది ఏంటంటే అప్పట్లో మరి అందరు ఫోన్లు మద్రాసులో ఉన్నప్పుడు ఫోన్ ఎఫర్ట్ చేసే ఇది ఎక్కడదండి.
అవును.
పక్కనే ఏమైనా కాల్ వస్తే వెళ్ళి తీసి తీసి పిలిచారు పలానా టీ నగర్లోనే ఉండేవాళ్ళండి.
ఎక్కడ ఉండేవారు మద్రాసులో మీరు? కాదు, మీరు బ్రహ్మాజీ మీరు అందరూ ఒక చోటేనా?
లేదు బ్రహ్మాజీ వాళ్ళు వేరే చోట ఉండేవాళ్ళండి, మేము టీ నగర్లో ఉండేవాళ్ళం.
ఆ, మీరంటే నేను మీరు
నేనున్న బయట ఒక ఆయన ఇదివరకు యాడ్ ఏజెన్సీ అతను ఉండేవాడు ఫ్రెండు, అతను నాతో ఉండేవాడు.
ఓకే. మ్మ్హ.
అక్కడికే మేము అందరం చేరేవాళ్ళండి. మన బెనర్జీ ఆయన, మన రామరాజు వీళ్ళందరం మేము ఒకసారి చేరేవాళ్ళండి. ఆ ప్రొడ్యూసర్ విజయనాథ్, మన శ్రీకాంత్ గారు అందరూ వచ్చేవాళ్ళు, అక్కడే కూర్చునేవాళ్ళు అందరు బ్యాచ్ అంతా.
మ్మ్హ.
ఆయన కూడా వేరే చోట ఉండేవాడు, శ్రీకాంత్ గారు వాళ్ళంతా అందరూ కలిసేవాళ్ళం.
మ్మ్. ఆ, అదేలే.
ఇప్పుడు కూడా స్టిల్ ఎవ్రీడే షూటింగ్ ఉన్నా లేకపోయినా డైలీ మన శ్రీకాంత్ ఆయన కలుస్తూనే ఉంటాను నేను ఇప్పుడు కూడా స్టిల్.
ఇప్పుడు కూడా. ఉమ్, అవునా?
డైలీ అండి, డైలీ కూర్చుంటాం ఆయన దగ్గర.
ఓకే.
సరదాగా.
మీ మీ బ్యాచ్ లో శ్రీకాంత్ బాగా రైజ్ అయ్యాడు కదా?
బాగా ఇదండి. బాగా రైట్. మాకన్నా జూనియర్ అయినా ఆయన నూట నలభై సినిమాల వరకు హీరోగా రీచ్ అవును, పెద్ద హిట్లు ఉన్నాయండి.
హీరోగా చేశాడు. పెద్ద హిట్లు ఉన్నాయి. తాజ్ మహల్ గానీ లేకపోతే పెళ్లి సందడి గానీ చెప్పుకోవడానికి ఎన్నో సినిమాలు ఉన్నాయి కదా.
అవును, అవును, అవును అవును ఉన్నాయండి.
ఆమె బ్రహ్మాండమైన సినిమాలు ఉమ్.
ఆమె బ్రహ్మాండ సినిమాలు. ఇక ఆయనతోనే డైలీ. ఆయన ఏంటంటే మేము మాదేం లేదు గ్రూప్, గుళ్ళు దేవుళ్ళు. ఆయన వెళ్ళిపోదాం అంటే బై రోడ్డు ఆయనకి ఇష్టం, డ్రైవ్ అంటే సరదాగా వెళ్ళిపోతాం. మొన్న థర్టీ ఫస్ట్ కూడా కాశీ వెళ్ళాం. ఆడి నుంచి పొద్దున్న దర్శనం చేసుకోవటం, మళ్ళీ రిటర్న్ రావటం.
థర్టీ ఫస్ట్ నాడు కాశీ వెళ్ళారా?
ఆ.
నార్మల్ గా థర్టీ ఫస్ట్ నాడు ఇంకో చోటకి వెళ్తారు కదా అందరూ.
అంటే మేము వెళ్ళమండి అక్కడ, మా బ్యాచ్ వేరండి. సరదాగా దేవుళ్ళు గుళ్ళు.
ఆ,
ఫస్ట్ తారీఖు కూడా పొద్దున్నే ఐదున్నర కల్లా మళ్ళీ కాశీలో స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ బై రిటర్న్.
అదేలే. అంటే మీరు మీ మైండ్ సెట్ వల్ల మీరు అంత ఎదగడానికి మీరే ప్రయత్నించలేదేమో అని నాకు అనిపిస్తున్నది మీతో మాట్లాడిన దాని ప్రకారం.
మేబీ అనిపించవచ్చు అయితే అయ్యి ఉండొచ్చు చెప్పచ్చు.
కదా? ఆ, అంటే నార్మల్ గా ఎవరైనా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో రకంగా కింద మీద పడి అవస్థలు పడి వాళ్ళని పట్టుకుని వీళ్ళని పట్టుకుని ఏదో రకంగా రైజ్ అయిపోవాలని అనుకుంటారు కదా.
అవును, ఉంటుంది, ఉంటుంది, ఉంటుందండి. ఉంటారు,
అలాంటి ప్రయత్నం ఏది ఇప్పుడు మీ జరగలేదు కదా?
అంత ఎప్పుడు చేయలేదు. జరగలేదు, జరగలేదు.
అదేలేండి, మీరు ఇందాక చెప్పారు కదా, మీరు you're financially well to do person.
అవును, అవును. దాని గురించి అని కాదు, అంటే డబ్బుల గురించి అని కాదు, main thing.
ఇన్ జనరల్ గా. డబ్బు ఉందని కాదండి, that also plays a vital role కదా.
మెయిన్ అదని కాదు, బట్ ఏంటంటే జర్నీ జరుగుతుంది కదా, వస్తున్నాయి కదా, చేస్తున్నాం కదా అన్న ఫీలింగ్ లోనే వెళ్తామే కానండి.
ఉమ్,
మీరు అన్నట్టు నిజమే, చాలా విగరస్ గానే ట్రై చేస్తారు, పట్టుకోవాలి, ఏదో ఒకటి చేయాలని సాధించాలి అనుకుంటారు.
ఉమ్,
మనకు కావాల్సినవన్నీ నేర్చుకున్నాం, వచ్చినప్పుడు హ్యాపీగా చేద్దాం అన్న ఇదిలోనే వెళ్ళాం కానండి. అంత విగరస్ గా నేను మీరు అన్నట్టు కరెక్టే ఉంటే మరి మేబీ ఉండేదేమో చెప్పలేమండి.
అదేలేండి. అదేలేండి. ఏమో ఇంకోలా ఉండేదేమో. అదేలేండి.
ఆ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.